Welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఈ వీడియోలో అయితే రాబోయే వరలక్ష్మి వ్రతానికి ముందుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ప్రిపరేషన్స్ ఎలా ఉండాలి అని ఈజీ టిప్స్ కొన్ని అయితే చెప్తానండి. సో వీడియోలోకి వెళ్ళే ముందైతే ఒక చిన్న మాట అండి. చాలామంది ముందు రోజే అమ్మవారిని అయితే ప్రిపేర్ చేస్తారు. అలా అయితే అస్సలు చేయకూడదండి. అలాగే మనం చేతికి కట్టుకునే తోరాలు కూడా ముందు రోజు చాలామంది కట్టి ఉంచుకుంటారు. అలా అస్సలు కట్టద్దండి. అలా కడితే కనుక నిద్ర చేసినట్టు అవుతుందండి. నాకు తెలిసిన మంచి విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఏ హడావిడి లేకుండా బుధవారం ఏ పనులు చేయాలి, గురువారం ఏ పనులు చేయాలనేది ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి అవసరం అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందే చెప్పా కదా, వీడియోలోకి వెళ్ళే ముందు ముందు రోజు నైట్ అయితే దేవుడికి అమ్మవారిని ప్రిపేర్ చేయడం కానీ, లేదంటే అమ్మవారిని నిలబెట్టడం కానీ, లేదంటే తోరాలు కట్టుకోవడం కూడా చేయకూడదండి. ఆ మిస్టేక్ అస్సలు చేయొద్దు. అవి చేస్తే నిద్ర చేసినట్టు అవుతుంది. మరి వీడియోలోకి వెళ్దాం. ఆల్మోస్ట్ మనం హౌస్ క్లీనింగ్ అనేది సండే కల్లా కంప్లీట్ చేసేసుకోవాలండి. జాబ్ హోల్డర్స్ ఎవరైనా ఉంటే సండే ఒక్క రోజులో అవగొట్టుకుంటారు, సెకండ్ సాటర్డే సండే. లేదు హౌస్ వైఫ్స్ ఉన్నారు అంటే మీ పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు క్లీనింగ్ పెట్టుకోవడమే బెస్ట్ అండి. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడైతే ఏ పని అవనివ్వరు. తర్వాత బుధవారం మీరు చేయాల్సిన పని లిస్టు చెప్తున్నాను. బుధవారం అయితే మెయిన్గా గ్రాసరీ చూసుకోండి, అంటే సరుకులు. మనం పిండి వంటలు అవి చేస్తాం కదా, మీరు ఏమేమి ఐటమ్స్ చేయదలుచుకున్నారో ఒక లిస్టు ప్రిపేర్ చేసుకోండి. వాటికి ఉపయోగపడే సరుకులు ఉన్నాయా లేవా, ఆల్రెడీ ఉన్నాయంటే అవి బాగున్నాయా లేవో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అంటే శనగలు అలాంటివన్నీ కూడా మనం ఎక్కువ వాడం కదా, ఒక్కొక్కసారి పురుగు పట్టి ఉండొచ్చు. కొంతమందికి నేను చెప్తున్నాను, అందరికీ అలా అవుతాయని నేను చెప్పట్లేదు, ఉండొచ్చు. కాబట్టి సరుకులు లిస్టు ప్రిపేర్ చేసేసుకుని అవి ఉన్నాయా లేవా, ఒకవేళ లేకపోతే బుధవారమే సరుకులన్నీ తెచ్చి పెట్టేసుకోండి. బుధవారం బయట పనులు కంప్లీట్ చేస్తే గురువారం ఇంట్లో పనులు చేసుకోవచ్చు. బుధవారం ఏంటంటే హాలిడే ఏం లేదు కాబట్టి హ్యాపీగా మీరు బయటకు వెళ్ళి అన్నీ తెచ్చుకోవచ్చు. అలాగే ఫ్యాన్సీ ఐటమ్స్, అమ్మవారికి పెట్టే గాజులు కానీ, అలాగే మీరు కొనుక్కుంటారు కదా షాపింగ్ ఫ్యాన్సీ షాప్లో గాజులు అవి కూడా బుధవారమే తెచ్చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ గురువారానికి పెండింగ్ పెడితే గురువారం కొంచెం మన టైం టేబుల్ అటు ఇటు అయినా కానీ గురువారం సాయంత్రం మనం శుక్రవారం పొద్దుొచ్చేస్తే కొనం కదండి, అందుకని అది కూడా బుధవారం పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఇంపార్టెంట్, మన లేడీస్కి ఇంపార్టెంట్ ఏంటంటే టైలర్ దగ్గర ఇచ్చిన శారీస్ కానీ పిల్లల బట్టలు కానీ ఏమున్నాయో మనం అవి దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకుంటాం కదా, వాటిని కూడా బుధవారమే తెచ్చేసుకోండి. గురువారం ఇండిపెండెన్స్ డే మళ్ళీ కుదురుతుందో కుదరదో కాబట్టి మోస్ట్లీ ఇలాంటి పనులన్నీ కూడా బుధవారం పెట్టేసుకున్నారంటే హ్యాపీగా గురువారం కొంచెం రిలాక్స్డ్గా చేసుకోవచ్చు. గురువారం టైర్డ్ అయిపోయారంటే మాత్రం శుక్రవారం పూజ అసలు చేసుకోలేరండి. తర్వాత అలాగే బయటకు వెళ్ళి తెచ్చే వస్తువుల్లో పూజ సామాను కూడా అన్నీ తెచ్చేసుకోవచ్చు, కూరగాయలు తెచ్చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్ మాత్రం చెప్తున్నాను కదా, బుధ గురువారాల్లో ఫ్రిడ్జ్లో వండినవన్నీ పడేయకండి. చాలామంది వండినవన్నీ కూడా ఫ్రిడ్జ్లో నింపేస్తూ ఉంటారు. కొంచెం ఈ బుధ గురువారాల్లో ఆ ఫ్రిడ్జ్కి కాస్త వండిన వాటికి రెస్ట్ ఇవ్వండి. ఎందుకంటే ఫ్రిడ్జ్ ఫ్రీగా ఉంచుకుంటే మనం ఈ పళ్ళు పూలు ఇవన్నీ పెట్టుకోవచ్చు. అయితే అరటి పళ్ళు అలాంటివి గురువారం తెచ్చుకోండి. తమలపాకులు అరటి పళ్ళు అవి బుధవారం వద్దు. కూరగాయలు అలాగే కొబ్బరికాయలు మనం కలశాన్ని కూడా పెడతాం, దేవుడి దగ్గర కొడతాము కొబ్బరికాయ, అలాగే ఇంకా అగరబత్తి అవన్నీ పూజ సామాగ్రి ఒత్తులు అవన్నీ ఉన్నాయో లేవో బుధవారమే తెచ్చేసుకోండి. మళ్ళీ శుక్రవారం పొద్దుొస్తే కొన్ని మనం తీసుకోం కాబట్టి అలాగే దేవుడికి సంబంధించిన వస్తువులన్నీ కూడా ఒక్కసారి ఉన్నాయో లేదో చెక్ చేసుకుని బయటికి వెళ్ళి తెచ్చేసుకునేవన్నీ తెచ్చుకోండి. అలాగే కూరగాయలు కూడా మీరు ఏం కూరలు చేస్తున్నారో వాటికి రిలేటెడ్ కూరగాయలు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని బుధవారం తెచ్చేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే శ్రావణ శుక్రవారం కదా, గోరింటాకు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు రోజుల్లో కోన్స్ పెడుతున్నారు. కోన్స్ అయితే మీ ఇష్టం, థర్స్డే నైట్ అయినా పెట్టుకోవచ్చు. లేదు ఆకు పెట్టుకుంటాము ఆ సాంప్రదాయం పాటిస్తాం అన్న వాళ్ళు ఆ పని కూడా బుధవారం చేసేయండి. చక్కగా పిల్లలు స్కూల్స్కి వెళ్ళినప్పుడు బుధవారం క్లీన్ చేసుకుని రుబ్బి పెట్టేసుకుంటే ఒక 10 నిమిషాలు రుబ్బి పక్కన పెట్టేస్తే పిల్లలు రాగానే వాళ్ళకి నైట్ పెట్టేయచ్చు. మీరు కూడా నైట్ పెట్టేసుకోవచ్చు అండి. బుధవారం నైట్ పెట్టేసుకుంటే ఒక్క రోజులో మనకేమీ పోదు కదా గోరింటాకు, బుధవారం నైట్ పెట్టేసుకోండి. అలాగే తర్వాత దేవుడి దగ్గర డెకరేషన్ సామాన్లన్నీ రెడీగా ఉన్నాయా లేవా ఏమన్నా మీరు ప్రిపేర్ చేసుకోవాలా, అవి కూడా బుధవారం మోస్ట్లీ సండే ప్రిపేర్ చేసుకోండి. బుధవారం దేవుడి సామాన్లు దింపి పెట్టేసుకోండి. అవి క్లీన్ చేయడం అవన్నీ కూడా బుధవారం పెట్టుకోండి. దేవుణ్ణి మందిరం అది చూడటం కూడా క్లీన్ చేయడం బుధ గురువారాల్లో పెట్టుకోవచ్చు ఏదో ఒక రోజు. తర్వాత పూలు, మెయిన్గా పూలు ఏంటి ఒక్క రోజులో రేటు మారుతుందంటే ఎస్ అండి, గురువారం రేటు బాగా హై లెవెల్లో ఉంటుంది. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజైతే పూలు బాగా రేటు. అలా అందులో మనం ఎక్కువ కొంటాం కదా, శ్రావణ మాసం అంటే చామంతి పూలు కంపల్సరీ వాడతాం, గుమ్మాలకి బంతి పూలు, పూజకి గులాబీ పూలు అన్నీ వాడతాం కదా. బుధవారమే తెచ్చి పెట్టుకోండి. పాడవుతాయా అంటే అస్సలు లేదండి. నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఒక వీడియో చేశాను, పూలు ఒక నెల దాకా ఉంటాయి ఫ్రెష్గా. వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఎలా అనేది చూడండి. అన్ని కలర్స్ మనం గురువారం కొంచెం హడావిడి పడిపోయి ఏదో ఒక చోట దొరికిన పూలు అలా తెచ్చేసుకుంటాం. అలా కాకుండా బుధవారం చక్కగా ప్లాంట్గా మీకు చేతికి తోరణాలు కట్టుకుంటాం కదా, వాటికి ఏ పూలు కావాలి అవన్నీ కూడా పూలు కూడా ముందు రోజు బుధవారానికే ప్లాన్ చేసుకుని బుధవారమే తెచ్చేసుకోండి. ఆ వీడియో
ఇంకా ముందు రోజు ప్లాన్ చేసుకునే వాటిలోకి వచ్చేసరికి కూరగాయలు ఒకటండి. కూరగాయలు ఏంటంటే హ్యాపీగా మీరు కట్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవచ్చు. అందుకనే చెప్పేది, ఫ్రిడ్జ్ అయితే ఎటువంటి ముందు రోజు కూరలు కానీ పప్పులు కానీ వండినవి, చాలామంది వండినవి పచ్చళ్ళు కూరలు పులుసులు చాలా ఫ్రిడ్జ్లో తోసేస్తూ ఉంటారు. గురువారానికైతే మీరు ఫ్రిడ్జ్ కంప్లీట్గా క్లీన్గా పెట్టేసుకోండి. ఓన్లీ పచ్చివి అంటే కూరలు, పళ్ళు, పాలు, పెరుగు అవి మాత్రమే, ఫ్లవర్స్ అవి మాత్రమే ఉండేటట్టు చూసుకోండి. వండిన పదార్థాలు ఏవి గురువారం ఫ్రిడ్జ్లో ఉండేటట్టు అస్సలు చూసుకోకండి. అదంతా క్లీన్ చేసేసుకుని శుభ్రం చేసుకుని గురువారం మీరు కూరగాయలన్నీ కూడా హ్యాపీగా కట్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. నైట్ టీవీ చూస్తూనో మనం తొందరగా ఏం పడుకోం కదా, లేదా సాయంత్రం పూట చక్కగా కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. అవి పచ్చివే కాబట్టి నిద్ర చేసిన ప్రాబ్లం ఏమీ ఉండదండి. అలాగే ఏ కూరగాయలు చేసుకుంటే అంటే నెక్స్ట్ డేకి మెనూ ఏది ప్లాన్ చేసుకుంటే ఈజీగా ఉంటుందో కూడా నేను చెప్తాను.
కూరగాయలు కూడా ఇప్పుడు నేను చెప్పిన విధంగా మెనూ సెలెక్ట్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే అనేది ఫ్రైడే అసలు వంట అనేది మీకు పెద్ద ప్రాసెస్సే అవ్వదు, ఈజీగా అవుతుంది, టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళకు కూడా ఇన్ టైంలో పెట్టగలుగుతారు. పెద్దవాళ్ళు ఉన్నా ఎవరైనా డ్యూటీ నుంచి లంచ్కి వచ్చే వాళ్ళు ఉన్నా ఇన్ టైంలో పెట్టేస్తారు. వాళ్ళు తింటేనే కదండి మనం ఎన్ని పూజలు వ్రతాలు చేసుకున్న సాటిస్ఫాక్షను. ఇక్కడ వచ్చేసరికి ఇదిగోండి, పప్పుకైతే టమాటా కానీ మామిడికాయ కానీ 99% టమాటానే సెలెక్ట్ చేసుకోండి. అసలు మీ మెనూలో దోసకాయ కానీ బీరకాయ కానీ అసలు పెట్టుకోవద్దు. ఎందుకు అంటే దోసకాయ కానీ బీరకాయ కానీ చేదు ఉండే తత్వం ఉంటుంది కదా, అవి ఎన్ని కట్ చేసినా ఇంకా కొన్ని కొన్ని చేదు రావచ్చు, అవి వేస్ట్. అది కాక మనం టేస్ట్ చూసినవి దేవుడికి నైవేద్యం పెట్టం కదండి, నెక్స్ట్ డే కదా పూజ చేసేది అని అన్నా కానీ ఆ టేస్ట్ చూసిన బీరకాయతోనో ఆ టేస్ట్ చూసిన దోసకాయతోనో నెక్స్ట్ డే పప్పు చేసినా మనం అది దేవుడికి నైవేద్యంలో తీసుకోం కదా, పెట్టం కదా. అందుకని మెనూలో అసలు దోసకాయ కానీ బీరకాయ కానీ వద్దండి, అది పక్కన పెట్టేసేయండి. ఇంకా మోస్ట్లీ 99% టమాటానే పప్పుకి సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే ఈజీగా అయిపోతుంది. పచ్చడికి టమాటా సెలెక్ట్ చేసుకుంటే మళ్ళీ దాన్ని వేయించాలి, చల్లారాలి. ముందు రోజు వేయించి పెట్టుకోకూడదండి. ఎప్పుడు వండినవి నెక్స్ట్ డేకి నిద్ర చేస్తే అస్సలు పనికిరావు, పచ్చివైతే పనికొస్తాయి. కాబట్టి టమాటాని పప్పుకు సెలెక్ట్ చేసుకుని మామిడికాయని పచ్చడికి సెలెక్ట్ చేసుకోండి. టేస్ట్కు టేస్ట్ అద్దరిపోతుంది. ఈజీ ఈజీ ఎలా అంటారా, ముందు రోజు చక్కగా మామిడికాయ పీల్ ఆఫ్ చేసినా లేదంటే పీల్తో అయినా సరే కట్ చేసి ముక్కలు చేసేసి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని, అలాగే మెంతులు ఆవాలు డ్రై రోస్ట్ అంటే ఆయిల్ లేకుండా వేయించేసి పౌడర్ కొట్టేసి అది కూడా అంటులో అంటే అన్నం గిన్నెలు వాటి దగ్గర కాకుండా షెల్ఫ్లో పెట్టేసుకోండి. నెక్స్ట్ డే వంట అవుతూ ఉంటే ఒక పక్క చక్కగా ఈ మామిడికాయ ముక్కల్లో ఆ మెంతిపిండి ఆవపిండి జస్ట్ ఒక 2 స్పూన్లు ఉప్పు కారం వేసి మిక్స్ చేసి మూత పెట్టేశారంటే వంట అంతా అయ్యేసరికి మీకు హ్యాపీగా ఓట వచ్చేస్తుంది. దాంట్లో కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ ఎస్పెషల్లీ తాలింపు వేశారంటే గుమగుమలాడిపోతుంది, టేస్ట్ అద్దరిపోతుంది. కర్రీకి వచ్చేసరికి వంకాయ కానీ అరటికాయ కానీ అస్సలు పెట్టుకోవద్దు. ఎందుకంటే వంకాయ అరటికాయ అంటే అప్పటికప్పుడే తరగాలి, ముందు రోజు తరిగి పెట్టుకోం, టైం ప్రాసెస్ వేస్ట్. ఎందుకంటే ఈ వరలక్ష్మి వ్రతం పూజకి మనకి దేవుడి దగ్గర అరేంజ్మెంట్స్ కూడా చాలా ఉంటాయి కదా, అందుకని.
మీకు వంట ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా చేసిస్తే అది మీ ఇష్టం మెను. ఇది నేను ఎస్పెషల్లీ చెప్పేది ఏంటంటే ఒక్కళ్ళే అటు ఇటు మేనేజ్ చేసుకునే వాళ్ళకి మాత్రమే. అయితే క్యారెట్ కానీ దొండకాయ కానీ సెలెక్ట్ చేసుకోండి. చక్కగా ముందు రోజు కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అలాగే పులుసుకు వచ్చేసరికి ఆనపకాయ, ములక్కాయ, మనం ఎటు ఉల్లిపాయ వేయం కదా పండగలకి, ఆనపకాయ ములక్కాయ ముక్కలు కూడా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. పులుసు పెట్టేటప్పుడు ఒక టమాటా అందులో వేసేసిన హ్యాపీగా కొత్తిమీర అది వేసేసిన బాగుంటుందండి. ఇలాగ ప్లాన్ చేసుకుంటే కనుక చక్కగా త్వరగా, అంటే ఆ రోజు మనం వంటకి ఎక్కువ హర్రీబర్రీగా హడావిడి పడము. ఇటు దేవుణ్ణి కూడా ప్రశాంతంగా మనం అమ్మవారి అలంకరణ ఉంటుంది కదండి, ఎన్ని సాంప్రదాయాలు, కొంతమంది చీర కడతారు, కొంతమంది మామూలుగా కలిసం పెడతారు, ఎంత ఎలా చేసినా కానీ పూజ దగ్గర అనేసరికి చాలా ఉంటాయండి, తోరాలు అవన్నీ కట్టుకోవడం చాలా ఉంటాయి. కాబట్టి వంట మెను అనేది ఈజీగా మీరు కనుక సెలెక్ట్ చేసి పెట్టుకుని ఇలా ముందు రోజు కట్ చేసి పెట్టుకుంటే హ్యాపీగా ఆ రోజు మీరు వంటకి ఎక్కువ టైం స్పెండ్ చేయక్కర్లేదు. మనకి వంట దగ్గర కనుక హడావిడి పడిపోతున్నాం అంటే ఆ టెన్షన్ పూజలో కూడా చూపించేస్తాం. ఈ విధంగా మెనూనైతే చక్కగా ప్లాన్ చేసేసుకోవచ్చండి. ఇంకా గురువారం చేసుకునే పనుల్లో ఏంటంటే ఇల్లు ఆల్రెడీ మనము ఇల్లు దులిపేసినప్పుడే, ఇల్లంతా సర్దినప్పుడు ఇల్లుని మాపేసేసుకుంటాం. అయితే మళ్ళీ నెక్స్ట్ డే పూజ కోసం అయితే గురువారం కూడా మళ్ళీ it is better to evening, అంటే ఆఫ్టర్నూన్ కానీ భోజనాలు అయిపోయాక అయితే అంటు కూడా ఉండదు. డైనింగ్ టేబుల్ మీద తినేవాళ్ళు అయితే ఓకే, నేను మామూలుగా మా పద్ధతిలో చెప్తున్నాను. ఇళ్ళన్నీ శుభ్రంగా మాప్ వేసేసుకుని చక్కగా ముగ్గులు పెట్టేసుకుని, పూర్వం అయితే కడిగేవాళ్ళం కదండి, తూములు అవన్నీ ఉండేవి కదా. మా చిన్నప్పుడైతే కడిగేవాళ్ళు మా అమ్మగారు వాళ్ళందరూ కడిగేసి చక్కగా ముగ్గులు పెట్టేసేవారు. ఇప్పుడు ఏంటంటే ఇంకా అన్నీ మాపులే కదా, మాపు వేసేసుకుని చక్కగా ఎక్కడికక్కడ ముగ్గు పెట్టేసుకుంటే హ్యాపీగా ఇళ్ళన్నీ కూడా శుభ్రంగా ఉంటాయి. నెక్స్ట్ డే కొంచెం ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ డే మామూలుగా నార్మల్గా ఊడ్చుకుని మనం దేవుడి పీఠం ఎక్కడైతే పెడతామో, అమ్మవారికి పూజ ఎక్కడైతే చేస్తామో అక్కడ మళ్ళీ పసుపు నీళ్ళు చల్లి శుభ్రం చేసుకుని ముగ్గు వేసుకోవాలి. అలాగే బయట ముగ్గులు వేసుకునేవి కూడా రాత్రికే వేసేసుకుంటే బెస్ట్ అనమాట, పొద్దున్న టైం సరిపోదు. అయితే పసుపు కుంకాలు పూలు అవి మాత్రం మార్నింగ్ వేయండి. ముగ్గది రాత్రి పెట్టేసుకున్న పసుపు కుంకాలు పూలు అవి మార్నింగ్ వేసి, అలాగే మీరు మామిడాకులు అవి మీకు ఎవరైనా హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే మార్నింగ్ కట్టుకుంటే బెటరు. లేదు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరంటే నైటే బంతి పూలు కానీ మామిడి తోరణాలు గుమ్మాలకు కట్టే పూలు అవన్నీ కూడా నైట్ కట్టేసుకుంటే బెస్ట్. అలాగే ఇంకొకటి ఏంటంటే మనం మెయిన్గా పూర్ణాలు అవి చేస్తాం కదండి, పూర్ణాల పిండి కూడా గురువారం రాత్రి, అంటే పైన మనకి తోపు పిండి అనేది దోశల పిండి రుబ్బుతాం కదా, అది గారెల పిండి నైటే స్నానం చేసేసి నైటే రుబ్బేస్తే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే పచ్చిది కదా, ఏం తప్పేం ఉండదు.
అందుకే మళ్ళీ చెప్తున్నాను, ఫ్రిడ్జ్లో వండినవి ఏవి కూరలు కానీ పులుసులు కానీ అవన్నీ పెట్టుకోకండి. ఓన్లీ వెజిటేబుల్స్, ఫ్లవర్స్, ఫ్రూట్స్ అవి మాత్రమే పెట్టుకోండి. సో గురువారం ఇంకా తమలపాకులు అవన్నీ కూడా తెచ్చేసుకుంటాం కాబట్టి ఈ పిండ్లు రుబ్బేసి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేయచ్చు. అలాగే గురువారం పడుకునేటప్పుడైతే మనం శనగలు అవి నానబెట్టుకుని పడుకుంటే బెస్ట్ అనమాట. నైటే నానబెడితే పొద్దునకి వాడేసేసుకోవచ్చు. అలాగే ఇంకొక చిన్న విషయం అండి, మనకి ఎవరైనా బొట్టు పెట్టి పెట్టిన చీరలు కానీ ఫంక్షన్స్కి పెట్టిన చీరలు కానీ మనం అమ్మవారి దగ్గర పెట్టుకోకూడదండి. ఇంట్లో ఒకవేళ చీర లేకపోతే బ్లౌజ్ పీస్ అయినా పెట్టుకోవచ్చు, కానీ అలా పెట్టిన చీరలు అవండి. నాకు తెలిసిన టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక, అంటే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పే వాళ్ళు లేని వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేశాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఎవరైనా మీ వాళ్ళకి అవసరమైతే షేర్ చేయండి. అలాగే నేను మర్చిపోయిన టిప్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే ఇంకొక చిన్న పాయింట్ అండి, మొదటి వారం కానీ మూడో వారం కానీ చేసుకోకూడదండి. ఆ తిథి రాకుండా పండగ చేసుకోకూడదు వరలక్ష్మి వ్రతం అంటే మొదటి వారం చేయకూడదు, అలాగే మూడో వారం కూడా చేయకూడదు అనుకుంటారు. రెండో వారం మనకి ఏదన్నా అడ్డొస్తే నాలుగో వారం చేసుకోవాలి. ఈ నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నా. ఇంకేమన్నా నేను మిస్ చేసినా మీకు తెలిసిన ఇంకేమన్నా విషయాలు ఉంటే కమెంట్ బాక్స్లో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ, మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ పూజనైతే బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.